నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిద్ధిరస్తు.
గురుగారు, జూలై మాసం మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఏలాంటి శని ఇంపాక్ట్ అనేది వీళ్ళ మీద ఎంత మీద చూపిస్తుంది? ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
మేషరాశి వారు అశ్విని నక్షత్ర 4 పాదాలు, అదేవిధంగా భరణి నక్షత్ర 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం వారు మేషరాశిలోకి విచ్చేస్తారు. మేషరాశి వారి దగ్గరికి వచ్చేసరికి లక్షణం ఏమిటంటే, వీరు 10 మంది వాళ్ళు ఇతన్ని గొప్పగా అనుకోవడం వల్ల ఆ పనిని నిర్వర్తిస్తూ ఉంటారు. అంటే నువ్వే చేయగలవు, నిన్ను మేము నమ్ముకున్నాము అంటే ఆ తన నమ్మకం నిలబెట్టడం కోసం ఇతను పనిచేస్తాడు. ఇతని మీద ఇతనికి కాన్ఫిడెన్స్ అనేది ఉండదు. కానీ పక్క వాళ్ళ నమ్మకం నిలబెట్టడం కోసం ఇతను పనిచేసి అతని వల్లే పని అవుతుంది, ఏది చేసినా ఈ మేషరాశి వాడు చేయగలుగుతాడు అనేటువంటి ఒక నమ్మకాన్ని కలగజేసుకుంటుంటాడు. అంతేకాకుండా ఎస్టిమేషన్ ఖచ్చితమైన ప్రకారంలో ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, ఇతను ఏ పని చేద్దాం అనుకున్నా ఆలోచించి కంగారు పడరు, తొందరపడరు, కాస్త ఆలోచించి నిదానంగా చేద్దాం. ఆలస్యం అమృతం విషం అంటారు కదండి, అంటే చేయడిన చేద్దాం, కానీ దానికి తగ్గ సామాగ్రి అన్నీ కూడా పెట్టుకుంటే కానీ ఇతను పనిచేయడు. అటువంటి విషయం మేషరాశి వారికి సంభవిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మేషరాశిలో వారు ఉన్న ఇంకొక గుణం ఏంటంటే, దానం చేద్దాము, నిలబడదాము, 10 మందిలో పేరు తెచ్చుకుందాము అనేటువంటి విషయాన్ని ఎప్పుడు గోచరిస్తూ ఉంటారు. 10 మందిలో వీరి పేరు ఎప్పుడు నానుతూనే ఉంటుంది. 10 మందిలో వీరు లేకపోతే ఏ కార్యక్రమం నిర్వర్తించడం అనేటువంటి జరగని పని. ఏ ఫంక్షన్ అన్నా, ఏ చిన్న పని అన్నా అతనే ఉండాలి అని మెయిన్ ఇంట్రాక్షన్ కష్టపడతాడు, అలాగే గౌరవాన్ని పొందుతూ ఉంటారు మేషరాశి వారు.
సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ వీళ్ళే.
ఇక ఈ నెలలోకి వచ్చేసరికి ఏమవుతుంది అంటే, వీరికి అర్ధాష్టమంలో శని నడవడం, శని స్థానభ్రంశము అనేటువంటివి ఇప్పుడప్పుడే మారకపోవడం, నీచంలో చూడడం, ఇటువంటివి గోచార రీత్యా చెప్తున్నాం, వ్యక్తిగతంగా కాదు. గోచార రీత్యా ఈ 3 స్థానాల్లో ఉండడం చాలా ఇబ్బందిగా ఉండడం వల్ల శనీశ్వరుని అనుకున్న పనులు డిలే అవ్వడం, ఇబ్బంది కలగడం, నోటి వరకు వచ్చింది మింగలేకపోవడం, అంటే తినే యోగం లేకపోవడం, ఆర్థికంగా తనకు వచ్చింది తన ఖర్చులకి కరెక్ట్గా సరిపోవడం, ఒక పావలా వెనక వేసుకున్న దాన్ని వేరే దాన్ని ఖర్చు పెట్టేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇక సినీ రంగంలో కానీ ఎవరైతే సాంఘిక సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వారికి మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. దూర ప్రయాణం చేసేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దూర ప్రయాణం చేసే వారికి కూడా మంచి ఫలితాలు, అంటే వెళ్ళడం వల్ల కలిసి వచ్చేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. విదేశాలకు వెళ్దాం అనుకున్న వారికి ఈ నెల అంతగా లాభించదు. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి ఫలితాలు లభిస్తున్నాయి. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అధికారం ఎక్కువగా లభిస్తుంది. వివాహం ఎవరికైతే అనుకుంటున్నారో వాళ్ళు వివాహానికి మంచి అవకాశం ఈ తరుణం మూడో వారం మంచి అవకాశంగా చెప్పచ్చు. ఇక వ్యవసాయానికి కానీ భూ సంబంధిత కానీ ఆకస్మికమైన ధనం వచ్చేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. వచ్చేటువంటి అవకాశాలు కనబడతాయి, నిలబడుతుంది కూడా. వచ్చినటువంటి భూమిని అమ్ముకోకుండా దాన్ని నిలబెట్టుకుని ఏదో ఒకటి చేసి దాని మీద 2 రూపాయలు సంపాదించుకునేటువంటి అవకాశం ఈ నెలలో మూడో వారంలో కనబడుతూ ఉంటుంది. అంతేకాకుండా మేషరాశి వారి దగ్గరికి వచ్చేసరికి ఏమిటంటే కాళ్ళకు సంబంధించి అంటే మోకాలు చిప్పలు అరగడం కానీ, లేకపోతే నీ జాయింట్ ఆపరేషన్ చేయించడం కానీ, మోచిప్పలు కానీ, చేతి మడాలు కానీ ఇబ్బందులు పడేటువంటి అవకాశం లభిస్తుంది. నాలుగో వారం ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారి దగ్గర ఎవరైతే కొత్త వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో వారికి అంతగా యోగం లేదు. వచ్చేటువంటి శ్రావణంలో ప్రారంభం చేసుకోండి. ఈ నెలలో గ్రౌండ్ వర్క్ చేయండి. కావాలంటే అడ్వాన్స్ ఇవ్వడం, అది కూడా మన పేరు మీద కాకుండా అడ్వాన్స్ ఇవ్వడం, వేరే బినామీ పేరు పెట్టుకుని వ్యాపారానికి కింద గ్రౌండ్ వర్క్ ఎంత అవుతాయి, ఎక్కడ దొరుకుతాయి, వస్తువులు ఏమిటి, ఇవి ఎంక్వైరీ చేసుకోవడానికి మాత్రం ఈ నెల పనిచేస్తూ ఉంటుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య గొడవలు ఏవైతే ఉంటాయో అవి ఈ వారం తీరేటువంటి వ్యవస్థ కాదు. నాలుగో వారంలో పెద్ద మనిషి రీత్యా ఇద్దరికి మధ్య సామరస్యమైనటువంటి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. అక్రమ సంబంధం ఇటువంటివి ఎవరికైతే ఉన్నాయో అవి బయటపడే అవకాశం లేదు. ఈ నెల చక్కగా మీ సంస్థను నడుపుకోవచ్చు. ఇక ఎవరైతే కోర్టు చుట్టూ తిరిగి విసుగుతూ ఉన్నారో వారికి కూడా ఈ నెల వచ్చే నెల 2 నెలల్లో కూడా అదే చికాకు కొనసాగుతూ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అనుకున్న రంగాల్లో మంచి ఉపాధి పొందేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. మేషరాశి వారు ఈ నెలలో మూడో వారం నుంచి నాలుగో వారం పూర్తయ్యేలోగా ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ అనేటువంటిది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం.
నిరుద్యోగులు శుభవార్త వినడానికి ఎంత టైం పట్టవచ్చు అంటారు?
అది వ్యక్తిగత జాతకాన్ని అనుసరించుకోవాలి. గోచార అయితే మాత్రం అవకాశం లేదు. వ్యక్తిగతానికైతే సంప్రదించండి, చెప్తాను.
ఎస్పెషల్లీ ప్రేమ వివాహాలు ఫలించడానికి ఏదన్నా అవకాశం కనిపిస్తుంది గురుగారు?
ఈ నెలలో ప్రేమ వివాహం జరిగేటువంటి అవకాశం మేషరాశి వారికి లేదు. గోచార రీత్యా ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రేమ వివాహం లేదు. వ్యక్తిగతంగా కావాలంటే చూద్దాం.
సో ఓవరాల్గా ఏం లాంటి శని నడుస్తుంది కాబట్టి ఎలాంటి పరిహారాలు ఈ టైంలో వీళ్ళకి అత్యవసరం అంటారు గురుగారు?
మేషరాశి వారు ప్రతినిత్యము కూడా పక్షులకి ఈ దానం చేసుకోవడం, అంటే పక్షులకి మేత పెట్టడం, ఒడ్లు అనేటువంటి ఇంటి గుమ్మాల దగ్గర ఈ మధ్య కడుతున్నారు కదా, అలా కట్టడం, కుదిరితే కనుక ఏదన్నా కపిల గోవు మేషరాశి వారు ఈ సంవత్సరాంతం కూడా, సంవత్సరం పూర్తయ్యేంత వరకు కూడా మీకు కపిల గోవు కనబడితే కపిల గోవుకి పచ్చిగడ్డిని పెట్టగలిగితే శని ప్రభావం తగ్గుతుంది.
ప్రతి శనివారం రోజున మీరు ఖచ్చితంగా శివాలయంలో ప్రదక్షిణ, అది కూడా మీరు చండీ ప్రదక్షిణ చేయగలిగితే శని ప్రభావం పూర్తిగా తొలగేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ప్రదేశం, ఈ యొక్క ప్రదక్షిణ కూడా అసుర సంధ్య వేళ చేయాలి. చండీ ప్రదక్షిణ శివాలయంలో మేషరాశి వారు సాయం సంధ్య వేళ మాత్రం 21 చండీ ప్రదక్షిణ చేయగలిగితే శని ప్రభావం అనేది పూర్తిగా తొలగేటువంటి అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా ప్రతి నిత్యము కూడా వీరు కొబ్బరి నూనెతో దీపం పెట్టడం చాలా మంచిది. ఏలినాటి శని ప్రభావము మేషరాశి వారు వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాలు పంపిస్తే దాన్ని పరిశీలన చేసి పరిపూర్తి నివారణ చెప్పచ్చు. గోచార రీత్యా అయితే మాత్రం ప్రతిరోజు సాయం సంధ్య వేళ 21 ప్రదక్షిణ చేయడం చాలా మంచిది.
ఓకే, విశేషంగా ఇంపార్టెంట్ పనులు ప్రారంభించాలన్నప్పుడు ఏ వారం బాగా కలిసి వస్తుందంటారు, ఏ రోజు బాగా కలిసి వస్తుందంటారు?
వీరికి బుధవారం, శనివారం 2 రోజులు మంచి ఫలితాలు వస్తాయి. వీరు ఎర్రటి వస్త్రం కానీ లేదా మెరూన్ కలర్ వస్త్రాలు కానీ ధరించడం అనేటువంటిది చాలా మంచిది. అంతేకాకుండా వీరు ఏదన్నా ఈ సంవత్సరాంతం వరకు కూడా మేషరాశి వారు ఏదన్నా పని ప్రారంభం చేసుకోవాలి అంటే దానికి ఒక రోజు 2 రోజుల ముందు నల్ల మేకులు, అదేవిధంగా పత్తి, నల్ల మూకుడి, నల్ల వస్త్రం, నువ్వులు, నూనె ఇవి దానం చేయడం చాలా మంచిది.
సో నిత్యం ఈ శని ప్రభావం తగ్గటానికి నిత్యం ఏదన్నా మంత్రం చదువుకుంటుంటే బాగుంటుందంటారా?
వీరు ప్రతినిత్యము కూడా రుద్ర దేవాయ నమః అనుకోవడం కానీ లేదా మహాదేవదేవేశ్వరాయ నమః అనుకోవడం కానీ చాలా మంచిది.
ఓకే, ఓవరాల్గా జూలై మాసంలో మేషరాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. హోప్ఫుల్లీ మంచి రోజులు రావాలి, ఏం లాంటి శని ప్రభావం ఎంతో కొంత తగ్గాలని చెప్పి కోరుకుందాం. ధన్యవాదాలు.
పరమేశ్వరార్పణమస్తు.